ఆగవే, ఇల్లు వదిలి ఎందుకు వెళ్ళిపోతున్నావు? అడుగుతున్నది నిన్నే, మాట్లాడవే.
తప్పు చేశాను అమ్మగారు.
అదే తప్పు చేసిన వాళ్ళు ఇక్కడ ఇంకొకళ్ళు ఉన్నారుగా, వాళ్ళకే శిక్ష వెయ్యాలి. ఇలా రా, నిన్నే, నువ్వురా. ఇది మోహన. ఆస్తిపాస్తులు లేకపోయినా వాటికి మించిన బంగారం లాంటి మనసుంది, గుణం ఉంది. ప్రేమించడం ఎలా నేరం కాదో అలాగే ప్రేమికుల్ని కలపడం కూడా నేరం కాదని నా నమ్మకం. వీళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. అందుకే వీళ్ళకి పెళ్లి చేయాలని నేను నిర్ణయించుకున్నాను. నా ఈ నిర్ణయం కొందరికి బాధ కలిగించవచ్చు, కానీ దాన్ని నేను పట్టించుకోను. వీళ్ళిద్దరికీ నాలుగు అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదించగలిగిన వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు. అలా చేయలేని వాళ్ళు వెళ్ళిపోవచ్చు. నాతో చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నా బంగారం.
కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి గారు,
ఏ మోహన, జరిగిన గొడవంతా విన్నాను. వాడి ఒంట్లో బాగోలేక రాలేకపోయాను. అసలు ఏం జరిగింది?
ఆ వివరాలన్నీ తర్వాత చెప్తాను. మీ అబ్బాయి ఏరి?
పై గదిలో ఉన్నాడు.
కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి గారు,
ఆ వస్తున్నా మోహన, నేనే నేను చూడ్డానికి వద్దాం అనుకున్నాను, ఇంతలో నువ్వే వచ్చేసావు. ఎలా ఉన్నావు? వచ్చిన దగ్గర నుంచి నేను ఎప్పుడు చూద్దామని ఉంది, కానీ వెధవ జ్వరం ఆపేసింది.
నీకు విషయం తెలుసా? పుట్టినప్పటి నుంచి ఇంతవరకు లైఫ్లో ఎప్పుడూ నాకు జ్వరం రాలేదు. ఇప్పుడు ఎందుకు వచ్చిందో ఎందుకు వెళ్ళిందో నాకే అర్థం కావడం లేదు.
కృష్ణమూర్తి గారేరి పైనున్నారా?
ఏ కృష్ణమూర్తి గారు?
జానకత్తయ్య కొడుకు.
నేనే.
మీరు కాదు, మూడు రోజుల క్రితం మొదటిసారి నన్ను కలిశారు. ఒక తల్లిలా ఊరడించారు, ఒక అన్నలా ధైర్యాన్ని ఇచ్చారు. ఆయన
ఏం మాట్లాడుతున్నావు మోహన? నేను ఊరి నుంచి వచ్చాక ఇప్పుడే కదా మనం కలవడం.
అత్తయ్య, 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 కృష్ణమూర్తి గారేరి?
అడిగో నీ పక్కనే ఉన్నాడుగా.
అమ్మా, మోహనని ఎవరో నేనే అని చెప్పి కలిసి ఆట పట్టించినట్టున్నారు. నేనే కృష్ణమూర్తిని అంటే నమ్మడం లేదు.
అవునమ్మా, వీడే నా కొడుకు. వచ్చినప్పటి నుంచి నిన్ను కలవాలి కలవాలని తెగ కలవరిస్తున్నాడు. వచ్చిన రోజు మధ్యాహ్నం జ్వరంతో మంచం ఎక్కినవాడు ఇప్పుడే గదిలోంచి బయటకు వస్తున్నాడు.
ఈయన కాదు, మీరందరూ కలిసి నన్ను ఏడిపిస్తున్నారు. నిజం చెప్పండి, కృష్ణమూర్తి గారేరి?
ఏంటి మోహన, అతనే కృష్ణమూర్తి. ఏమైంది నీకు?
ఆగండి, లోపలికి వెళ్ళటానికి వీల్లేదు.
ఏ, ఎందుకని?
మంత్రి గారు పూజలు జరిపిస్తున్నారు. గంట దాకా లోపలికి ఎవరిని అలో చేయరు.
లేదండి, నేను వెంటనే స్వామిని దర్శనం చేసుకోవాలి, వెళ్ళనివ్వండి.
కుదరదు.
ఏయ్, చెప్తుంటే మీకు కదా. కానిస్టేబుల్స్, వీళ్ళు ఎవరు లోపల ఇచ్చారు?
వాళ్లే తోసుకుంటూ వచ్చేసారు సార్.
సార్ ప్లీజ్ సార్, మా పెళ్లి నిశ్చయమైంది. ఆయన ఆశీర్వాదం కోసం వచ్చాం. ఒక్కసారి దండం పెట్టుకుని వెంటనే వెళ్ళిపోతాం.
చెప్తే అర్థం కదా, లోపలికి వెళ్ళడానికి కుదరదు. ఏ కానిస్టేబుల్స్, వీళ్ళని బయటికి లాగేయండి.
అవసరం లేదు, మేమే వెళ్ళిపోతాం. మోహన, దేవుడు గుళ్ళోనే కాదు మన గుండెల్లో కూడా ఉన్నాడు. ఇక్కడి నుంచే దండం పెట్టుకుందాం.
ఏమండి, కృష్ణమూర్తి గారండి ఇప్పుడు నాకు కనిపించారండి, నా కళ్ళారా చూశాను. నిజమండి, నా మాట నమ్మండి.
నీ మాట నేను నమ్ముతాను మోహన. ఆయన ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది, ఆ విషయం నాకు తెలుసు.
జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు ఉండవు మీకు కన్నీళ్ళు. అనాథలైన అభాగ్యులైన అంతా నా వాళ్ళు. ఎదురే నాకు లేదు, నన్నెవరూ ఆపలేరు. ఎదురే నాకు లేదు, నన్నెవరూ ఆపలేరు. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. జీవితమే ఒక